హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్ అండ్ టేస్టీగా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినే బంగాళదుంప వేపుడు. నేను చెప్పినట్లుగా తక్కువ ఆయిల్తో నేను చెప్పిన పొడి వేసి చేశారంటే మెతుకు మిగల్చకుండా తింటారండి, అంత కమ్మగా ఉంటుంది. యాస్టీస్గా నన్ను ఫాలో అయిపోండి. ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి బంగాళదుంప వేపుడు చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. అర టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు రెబ్బలు కరివేపాకు, కొద్దిగా ఇంగువ. పోపు వేగిందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయల్ని రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు రంగు మారేయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఒక కేజీ, అర టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఏడు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఈ బంగాళదుంప ముక్కల్ని పక్క స్టవ్ మీద ఫ్రై చేసుకుంటూ మనం మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అర టీ స్పూన్ మెంతులు, టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, టేబుల్ స్పూన్ ధనియాలు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకుందాం. దినుసులు దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో ఒక పది ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు వీటిని కూడా ఒక అర నిమిషం వేపుకుందాం. ఎండుమిర్చి జీలకర్ర కూడా వేగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లారిని ఈ దినుసుల్ని వేసుకుందాం. ఇప్పుడు టేబుల్ స్పూన్ కారం వేసుకొని కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి పల్స్ ఇచ్చి వదిలేద్దాం. ఏడు నిమిషాలు అయిపోయిందండి. బంగాళదుంప అయితే ఫ్రై అయింది. ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా కారాన్ని వేసుకుందాం. టీ స్పూన్ కసూరి మేతి, ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ముక్కలకంతా ఈ మసాలా కారం పట్టి తినేటప్పుడు మంచి రుచి వస్తుంది. చూశారు కదండి, చాలా తక్కువ ఆయిల్తో ముక్క ముక్క అతుక్కోకుండా సింపుల్గా పదే పది నిమిషాల్లో బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు ఎటువంటి కంగారు లేకుండా మీకు అస్సలు టైం లేనప్పుడు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. లంచ్ బాక్స్ టక్కున కట్టేయచ్చు. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూశారు కదా, బంగాళదుంప ఫ్రైని ఇలాగే డైరెక్ట్గా అయినా రైస్లో తినొచ్చు, లేదా సాంబారు పప్పుచారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్లో అయినా తినొచ్చు. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.